కుటుంబ వ్యవస్థలో స్త్రీ అనుబడిన భార్య అత్తతో మాట్లాడేటప్పుడు మాట తీరు బాగుండాలి అత్తతో మామతో వదులతో ఆ ఆడబిడ్డతో మాట్లాడేటప్పుడు తోటివాళ్ళతో మాట్లాడేటప్పుడు మాట తీరు సరిగ్గా ఉండాలి మాట తీరు సరిగ్గా లేకపోతే ఆ కుటుంబం పతనం అయిపోతుంది మీకే చెప్పేది అమ్మ చెప్పిన నాన్న చెప్పినా ఇన్ని రకం కాదు నువ్వు ఈ మాట తీరు సరిగ్గా ఉండాలి చెప్దాం చెప్దాం ఏంటిదండి ఎలా అలా మాట్లాడుకు వదలబోతులాగా పొగల పోతులాగా ఈ మాట తీరు తీరుగల స్త్రీలకు తగినట్లుగా కనపడాలి జ్ఞానంతో నోరు తెరుచునట్ట కృపగల ఉపదేశమే ఉపదేశించునట సాత్వికమైన నాలుగు ఎముకను నలగొట్టునట్ట ఈ మాటలు మీకు చెవులో ఎందుకుబడవు నాకు అర్థం కాదు స్త్రీల సమాజమా మీకు ఒక మాట చెప్తున్నాను ఒక దైవశాఖుడిగా దేవణ్ణాం పేరు మాట చెప్తున్నాను మీ మాట తీరు బాగుండాలి ఎలా ఉండాలి గట్టిగా